నూట ఇరవై అడుగుల రథం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. కర్ణాటకలోని బెంగళూరు అవుట్స్కట్స్లో ఉన్న మద్దూరమ్మ గుడి దగ్గర ఈ ఘటన జరిగింది. నూట ఇరవై అడుగుల రథం చుట్టూ వేలాది మంది భక్తులు ఉన్నారు. అయినప్పటికీ అదృష్టవశాత్తు ఎవరికీ ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. ఏటా మద్దూరమ్మకు ఉత్సవాలు నిర్వహిస్తుంటారు ఇక్కడ. అందులో భాగంగా రథాన్ని ఒక చోటు నుంచి ఇంకొక చోటుకు లాగుతారు. ఎద్దుల బండ్లు, ట్రాక్టర్లతో రథాన్ని లాగుతారు. ఈ కార్యక్రమాన్ని చూడటానికి నిత్యం వేలాది మంది భక్తులు వివిధ ప్రాంతాల నుంచి వస్తుంటారు. ప్రస్తుతం స్పాట్కి చేరుకున్న పోలీసులు పరిస్థితిని చక్కదిద్దారు. అయితే ఇంత పెద్ద రథం కింద పడే విజువల్స్ మాత్రం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
ఓం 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 ఓం. జనాలు చూడండి, జనాలు జనాలు చూడండి, జనాల్ని జనాల్ని జనాలు చూడండి, జనాలు.
ನನಗೊಂದು ಸ್ಕ್ಯಾನರ್ ಕಳಿಸಿ ಸರ್ ನಿಮ್ಮದು. ಟಿವಿ ಹಾಕ್ರಿ, ಟಿವಿ ಬರ್ತೈತಿ ಈಗ. ನಮಸ್ತೆ ಸರ್.